హలో హలో అమ్మా వినిపిస్తాను అమ్మా చెప్పండి అమ్మా మీకు కూడా కారం రంగు రుచితో ఉంటుంది ఈ విజయానికి కారణం మీరు కూడా అందరూ అందర అవునవున అవునవున చాలా ఆనందంగా ఉంది అమ్మా అవునవునమ్మా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ మీరు ఫోన్ చేసేందుకు అమ్మా మీరు ఫోన్ చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది

காரம் ரங்கு ருச்சித்து காரி தோட்டி மிரப்பொடி அதரொட்டே காரம் ரங்கு ருச்சி